Hi friends, welcome to our channel. Akshay వాళ్ళందరూ కూడా కలిసి భోజనానికైతే కూర్చుంటారు కదా. ఇక వెంటనే కళ్యాణి, ఇది అసలు ఇల్లు అనుకుంటున్నారా సత్రం అనుకుంటున్నారా? ఏవండి మీకైతే ఎలాగో బుద్ధి లేదు, వచ్చిన వాళ్ళకు కూడా బుద్ధి లేదా? అసలు నేను ఇంటికి రిలేటివ్స్నే రానివ్వను కదా, అలాంటిది ముక్కు మొహం తెలియని వాళ్ళని తీసుకుని వచ్చి మన ఇంట్లోనే పడి తింటారంటే నేనెందుకు ఒప్పుకుంటానండి అని చెప్పేసి కళ్యాణి అయితే గొడవకు దిగుతుంది. ఈ మాటలు విన్న అక్షయ్ వాళ్ళు నోటి దాకా ముద్ద పెట్టుకొని ఇక వెంటనే చేతులు కడుక్కొని ఆ ఇంటి నుంచి చెప్పా పెట్టుకోకుండా అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే పార్వతి అంటూ ఉంటుంది, అక్షయ్ ఇక ఏ ఫ్రెండ్ ఇంటికి తీసుకొని వెళ్ళొద్దురా అని అనగానే, నన్ను క్షమించమ్మా, ఇక నా ఫ్రెండ్స్ అందరూ కూడా మనల్ని సపోర్ట్ చేస్తారు అనుకున్నాను, కానీ బయటకు వచ్చిన తర్వాతే లోకం అనేది ఎలా ఉందని ఇప్పుడు నాకు అర్థమవుతుంది అని చెప్పేసి అనగానే, అమ్మో అక్షయ్ నా వల్ల కావటం లేదురా, నడవలేకపోతున్నాను, నీరసంగా ఉంది అని అనగానే, సారీ నానమ్మ, ఈ వయసులో నీకు ప్రశాంతంగా ఉండవలసిన జీవితంలో నా మూలనే నీకు కష్టాలు అని అనగానే, ఏం పర్వాలేదురా, కష్టాలన్నీ కూడా ఎప్పుడూ కూడా ఒకేలా ఉండవు, దేవుడు కష్టం తర్వాత సుఖం ఎవరికైనా ఇస్తారు అని చెప్పేసి అనగానే, ఇక నేను ఇంకేమైనా మాట్లాడాలి, ఇప్పుడైతే ఏ ఫ్రెండ్ ఇంటికి వద్దు, చిన్న అద్దెల్లైనా తీసుకుందాం అని చెప్పేసి మొత్తానికి ఆ కాలనీలో నడుచుకుంటూ అద్దెకేమైనా ఇల్లున్నాయేమని చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక ఎక్కడ అద్దెలు దొరకపోవటంతో, ఒరే అక్షయ్ మీ నాన్నమ్మకే కాదురా నాకు కూడా నీరసం వచ్చేసిందిరా అని అనగానే, సరే అమ్మా అక్కడ గుడి ఉంది, గుడిలో వెళ్ళి కాసేపు కూర్చుందాం పదండి అని చెప్పేసి ఇక ముగ్గురు అయితే గుడిలో అయితే కూర్చుంటారు. గుడిలో కూర్చొని హమ్మయ్య అని చెప్పేసి అప్పుడే ఊపిరి పీల్చుకుంటారు. అమ్మ మీరిద్దరూ ఇక్కడ ఉండండి, నేను ఈ చుట్టుపక్కల ఇల్లులు ఎక్కడైనా అద్దెకున్నాయేమోనని చూస్తాను అని అనగానే, ఒరే అక్షయ్ నువ్వు కూడా తిరిగి అలసిపోయావు కదరా, కాసేపు అయిన తర్వాత వెళ్దువులేరా, నువ్వేనా కాసేపు ఇలా కూర్చోరా అని చెప్పేసేసి ఇక వెంటనే మన పార్వతి అయితే అంటుంది. ఇక అక్షయ్ ఆ చుట్టుపక్కల మొత్తం అడిగి అలసిపోయి మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికే వచ్చేస్తాడు. అమ్మ మొత్తం వెతికాను, ఎక్కడా అద్దెలు కనిపించడం లేదు అని చెప్పేసి వీళ్ళల్లో వీళ్ళు బాధపడుతూ ఉంటారు. అయితే ఈ కావని గుడికి వెళ్దామని గుడికైతే వస్తుంది కదా, తన అత్తయ్య వాళ్ళు ఎక్కడున్నా క్షేమంగా సంతోషంగా ఉండాలి అని చెప్పేసి ఇక గుడికి రాగానే తన కుటుంబం గుడి మెట్ల మీద కూర్చోటం చూసి షాక్ అయిపోతుంది. అంటే అక్కడ ఆవిడ ప్రవర్తన అప్పుడే నాకు నచ్చలేదు, వాళ్ళ ఇంట్లో ప్రవర్తన నచ్చకే పాపం అత్తయ్య వాళ్ళు ఇలా బయటకు వచ్చేసినట్టు ఉన్నారు, వీళ్ళు అద్దె ఇంటి కోసం ప్రయత్నం చేస్తున్నారు కదా, వీళ్ళకి ఎలాగో ఒకలాగా అద్దె ఇల్లుని ఏర్పాటు చేయాల్సిందే అని చెప్పేసేసి ఇక వెంటనే అవని అయితే, మా ఇంటి ఎదురుగా ఇల్లు ఒకటి ఖాళీగానే ఉంది కదా, ఆ బాబాయ్ గారికి చెప్పి ఇక మీకు ఇల్లు ఇప్పించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇక వెంటనే వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక వెంటనే బాబాయ్ గారు అయితే కనిపిస్తారు. మిమ్మల్ని దేవుడే పంపించినట్టున్నారు బాబాయ్ గారు అని అనగానే, లేదమ్మా దేవుణ్ణి చూద్దామని నేను వచ్చాను అని అనగానే, బాబాయ్ గారు మా ఇంటి ఎదురుగా ఉన్న ఇల్లు మీదే కదూ, అద్దెకుంది కదూ అని అనగానే, అవునమ్మా ఎప్పటి నుంచో ఖాళీగానే ఉంది, ఎవరైనా వస్తే బాగుండని నేను చూస్తున్నాను అని అనగానే, నేను చెప్పానని కాకుండా బాబాయ్ గారు అక్కడ కూర్చున్నారు కదా, వాళ్ళు మా మనుషులే, నా వాళ్ళే, వాళ్ళు అద్దె ఇంటి గురించి తిరుగుతున్నారు పాపం. ఇక నేను చెప్పానని చెప్పుకోకుండా వాళ్ళకు మీరు ఆ ఇండ్లని ఇప్పించండి ప్లీజ్ బాబాయ్ గారు అని అనగానే, అయ్యో అమ్మా అవని, దానికి ఇంత ఇదిగా నువ్వు రిక్వెస్ట్ చేయాలా, సరే అయితే ఇప్పుడే మాట్లాడతాను ఉండు అని చెప్పేసేసి, బాబు మీరేనా ఇక్కడ అద్దిల్లు గురించి ఇందా నుంచి తిరుగుతున్నారని తెలిసింది అని అనగానే, అవునండి మేమే అని అనగానే, మా దగ్గర ఒక ఇల్లుంది బాబు, ఇక చిన్న గదులే, అడ్జస్ట్ అవుతారా అని అనగానే, అయ్యో తప్పకుండా అడ్జస్ట్ అవుతామండి అని చెప్పేసి అనగానే, సరే అయితే చూపిస్తాను రండి అని చెప్పేసి అనగానే, ఆ దేవుడే మనకి దారి చూపించినట్టున్నాడు రా అక్షయ్, పద వెళ్దాం అని చెప్పేసి ఇక వెంటనే వీళ్ళు దేవుడికి దండం పెట్టుకొని అతని వెనకాతల వెళ్తూ ఉంటారు. ఇక అవని కూడా దేవుడికి నమస్కరించుకొని వీళ్ళ వెనకాతలే తెలియకోకుండా వెళ్తుంది. ఇదిగోండి బాబు ఇదే ఇల్లు అని చెప్పేసి అనగానే, ఏంటి ఈ అవని ఉంటున్న ఎదురింటే మన ఇల్లా, ఇది ఎలా కుదురుతుంది, వద్దు అని చెప్పేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే వాళ్ళ నాన్నమ్మ, ఒరే అక్షయ్, ఇక మనం అద్దింటి కోసం ఎన్నోసార్లు వెతికాం కానీ ఎక్కడా దొరకలేదు. చివరాఖరికి దేవుడే దారి చూపించినట్టుగా ఈ ఒక్క ఇల్లు దొరికితే ఎదురుగా అవని ఉంది అని చెప్పేసి అనడం అది కరెక్ట్ కాదురా, రోడ్డు మీద వెళ్ళినప్పుడైనా అవని కనిపిస్తుంది, అప్పుడేం చేస్తాం అని చెప్పేసి అనగానే, అవునరా ఈ వయసులో నానమ్మని ఎక్కువగా బాధ పెట్టడం తిరిగించడం కరెక్ట్ కాదు అని అనగానే, సరే అమ్మా మీరు చెప్పింది కూడా నిజమే, కానీ ఈ లోపల ఒక మంచి ఇల్లు దొరికితే మాత్రం మనం ఈ ఇంటి నుంచి వెళ్ళిపోదాం అని అనగానే, అలాగే నాన్న అని చెప్పేసి అనగానే ఈ లోపల మొత్తానికి అయితే తాళాలైతే ఇస్తారు. ఆ తాళాలు తీసుకొని పార్వతీ వాళ్ళైతే లోపలికి వెళ్తారు. అమ్మయ్యా ఇప్పుడు కొంచెం ప్రాణానికి ప్రశాంతంగా ఉంది అని చెప్పేసి వీళ్ళైతే కూర్చోవటం జరుగుతుంది. ఇక వెంటనే మన అవని లోపలికైతే వచ్చేస్తుంది కదా, లోపలికి వచ్చేసేసి ఇక వెంటనే చీరకి నడుం బిగించేసి గబగబా వంటలైతే చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే అమ్మ అవని, ఏంటమ్మా ఎందుకని ఇంత స్పీడ్గా వంటలు చేస్తున్నావు అని అనగానే, మావయ్య గారు అత్తయ్య వాళ్ళు తన ఫ్రెండ్ ఇంట్లో ఉన్నారని చెప్పారు కదా, కానీ లేదు మావయ్య గారు అని చెప్పేసి గుడిలో జరిగిందంతా చెప్పి మన ఇంటి ముందుకి అద్దె తీసుకున్నారు అని అనగానే, అవునా అమ్మ అవని అని చెప్పేసి తను కూడా సంతోషపడతాడు. కానీ అమ్మ అవని ఇవన్నీ వండి ఇస్తే వాళ్ళు తీసుకుంటారా అని అనగానే, తీసుకునేటట్టు నేను చేస్తాను కదా మావయ్య గారు అని చెప్పేసి గబగబా వంటంతా ప్రిపేర్ చేసేస్తుంది. వంటంతా ప్రిపేర్ చేసుకొని, అమ్మ ఆరాధ్య, నానమ్మ వాళ్ళని నువ్వు ఇక ప్రతిరోజు చూడొచ్చు, నాన్నను కూడా ప్రతిరోజు ఆడుకోవచ్చు, నాన్న నానమ్మ వాళ్ళు ఇంటెదురుగానే ఉన్నారు, వీళ్ళకి ఆ లంచ్ బాక్స్ ఇచ్చేసి రాపో అని అనగానే, అలాగే అమ్మా అని అనగానే, ఆ ఒక్క నిమిషం ఆరాధ్య అని చెప్పేసి వాళ్ళమ్మ మొత్తానికి అంతా కూడా చెప్పి అయితే పంపిస్తుంది. ఇక వెంటనే నానమ్మ నాన్న అని అనగానే అమ్మ ఆరాధ్య అని చెప్పేసి ఆరాధ్యను దగ్గరికి తీసుకుంటారు. నానమ్మ మీరు ముందు కాళ్ళు చేతులు కడుక్కోండి, నేను మీకు భోజనం వడ్డిస్తాను అని అనగానే నువ్వు మాకు భోజనం వడ్డించడం ఏంటమ్మా అని అనగానే నేనంతా కూడా ఏర్పాటు చేస్తాను, ఇదిగో నానమ్మ ఇది నీ ప్లేట్, నాన్న ఇది నీకు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే వంటలన్నీ కూడా బాక్సులన్నీ కూడా కింద పెట్టంగానే ఇదంతా కూడా అవని పంపించింది అని చెప్పేసేసి మాకొద్దమ్మా, మళ్ళీ ఈ వంటలన్నీ కూడా ఎవరైతే నీకు ఇచ్చారో వాళ్ళకే పంపించేసేయ్ అని అనగానే నానమ్మ నాన్న మామ మీరందరూ కూడా ఇప్పుడు ఈ భోజనం తినకపోతే నా మీద ఒట్టే, సరే అయితే నా మీద ఒట్టేసినా తినకుండా ఉంటారా అని చెప్పేసి చెప్పంగానే ఇక వెంటనే చిన్నపిల్ల తన మీద ఒట్టు వేయించుకుంది. కరెక్ట్ కాదు, భోజనం తిను పార్వతి అని అనగానే సరే అత్తయ్య అని చెప్పేసి ఇక వాళ్ళందరూ భోజనం తింటూ ఉంటారు. ఇంకొంచెం వేసుకో నాన్న, ఇంకొంచెం వేసుకో నానమ్మ అని చెప్పేసి ఆరాధ్య వడ్డిస్తూ ఉంటుంది. ఇక అవని కొంచెం ముందుకు వచ్చి కిటికీలో నుంచి తన ఫ్యామిలీ అంతా కూడా భోజనం చేయటం చూసి చాలా తృప్తిగా చాలా సంతోషంగా అయితే ఫీల్ అవుతుంది. ఇక వెంటనే అమ్మ చెప్పింది కరెక్టే నాన్న అని అనగానే మీ అమ్మ ఏం చెప్పింది, మీ అమ్మ చెప్పింది కరెక్ట్ ఎప్పుడుకీ కాదు అని ఆరాధ్యకి వాళ్ళ నాన్న అనగానే లేదు నాన్న, ఫస్ట్ నానమ్మ వాళ్ళు భోజనం తినరు, చిన్నకపోతే మాత్రం నీ మీద ఒట్టు వెయ్యి అప్పుడే వాళ్ళు తింటారు అని నా అమ్మ చెప్పింది. నీ మీద ఒట్టు వేసిన తర్వాతే మీరు భోజనం చేశారు కదా, అంటే అమ్మ చెప్పింది కరెక్టే అని చెప్పేసి నేను ఇంతకాలం మిమ్మల్ని చూడాలంటే అక్కడికి రావాల్సి వచ్చేది, ఇప్పుడు నా గురించే మీరు ఇక్కడికి వచ్చేసారు కదా నాన్న అని చెప్పేసేసి వాళ్ళ నాన్నను హక్ చేసుకొని ఇక వెంటనే అవన్నీ కూడా తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక ఇదిలా ఉండగా అక్షయ్కేమో వాళ్ళ ఫ్రెండ్ అయితే కాల్ చేస్తూ ఉంటాడు. వాడితో ఇప్పుడు నేను ఏం మాట్లాడాలి, ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసేస్తాను అని ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక పల్లవి వాళ్ళ నాన్నతో మాట్లాడడానికి వెళ్తుంది కదా, శ్రీకర్ వచ్చేసేసి పల్లవిని ఫాలో అవుతూ ఏం చేస్తుందా ఎక్కడికి వెళ్తుందా అనేసరికి వాళ్ళ నాన్నతో మాట్లాడుతుంది. వాళ్ళ నాన్నతో మాట్లాడిన తర్వాత ఇక ఆ ఇంటికి యువరాణి నేనే, శ్రీ అని ఉన్ను శ్రీకర్కి కూడా మధ్యలో గొడవలు పెట్టి ఇద్దరిని విడగొట్టేస్తాను, ఆ ఇంటి బాధ్యత అంతా కూడా ఇక పూర్తిగా నా మీదకే వస్తుంది, నేనే ఆ ఇంటికి యువరాణిని అవుతాను అని చెప్పేసి వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది కదా. ఒక్కసారిగా ఈ మాటలన్నీ విన్న తర్వాత శ్రీకర్ షాక్ అయిపోతాడు. పల్లవి, ఇక నీ టైం దగ్గర పడుతుంది, నీ కుట్రలు నీ మోసాలన్నీ కూడా బయటపడతాయి. ఏంటి నన్ను శ్రేయను విడగొట్టాతావనుకుంటున్నావా, నీ పాపం పండుతుంది చూడు అని చెప్పేసేసి అక్కడి నుంచి శ్రీకర్ అయితే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే వదిన, మనం అనుకున్నది నిజమే వదిన, ఈ పల్లవి ఇంటి మొత్తాన్ని ఏలేద్దాం అనుకుంటుంది, ఇక నన్ను ఇక అత్తయ్యని ఇంటి నుంచి కంటేచేసేదాన్ని.
అవనీని పంపించేశాను, ఇక మిగిలింది మా ఇద్దరిని కూడా పంపించేయాలనుకుంటుంది వదినా అని అనగానే శ్రీకర్ ఇంత తప్పులు చేస్తున్నారంటే వాళ్ళు ఇంకా ఏదో పెద్ద తప్పు చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. నువ్వు ఫాలో అవుతున్నావని తెలియకోకూడదు, జాగ్రత్త శ్రీకర్ అని అనగానే అందులోనూ కూడా శ్రీయా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనగానే అలాగే వదినా అని చెప్పేసి, అవును వదినా అన్నయ్య వాళ్ళు మా ఇంటి ఎదురుగా వచ్చారని తెలిసింది అని అనగానే అవును శ్రీకర్ అని అనగానే పోనీలే వదినా నీ కళ్ళ ముందే కనిపిస్తున్నారు, అది మాకు చాలు అని చెప్పేసి శ్రీకర్ అయితే ఫోన్ని పెట్టేస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్షయ్ వచ్చేసేసి జాబ్కి మొత్తానికి అయితే రెడీ అవుతాడు కదా ఇంటర్వ్యూస్ కోసం వెళ్ళటానికి. ఇక ఇంటర్వ్యూ కోసం అయితే వెళ్తాడు. ఆఫీస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత సారీ అక్షయ్ గారు, మీకు మేము జాబ్ ఇవ్వలేక కాదు, మీరు ఎలాంటి పర్సనో మాకు తెలుసు. రేపు అన్న రోజు ఇక మీ కంపెనీకి మళ్ళీ ఓపెనింగ్ చేసుకున్న తర్వాత మా కంపెనీ డీలింగ్స్ అన్నీ తెలుసుకొని మీరు మా కంపెనీని ఢీకొట్టే ఛాన్స్ కూడా ఉంది. ఇక కొంచెం కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళను ఎవరినైనా జాబ్లోకి తీసుకొని వచ్చు. ఒక కంపెనీ చైర్మన్ స్థాయిలో ఉన్న మిమ్మల్ని మేము జాబ్లోకి తీసుకోవడం అంటే అది మాకు ఒక హెడేకీ అవుతుంది. మా కంపెనీకి పాజిటివ్ వస్తుందో ఇక ప్రాఫిట్ వస్తుందో ఇవన్నీ మాకు తెలియదు, కానీ ఇక గ్రేట్ పర్సన్స్ని మేము జాబ్లోకి తీసుకోలేం అని చెప్పేసి ఇక వాళ్ళు మాట్లాడుకుంటుండటంతో సరే సార్ thank you అని అక్షయ్ అయితే అక్కడి నుంచి వచ్చేస్తాడు. కానీ తనకు బెదిరించి సంతకం పెట్టించుకుంటారు కదా, త్వరగా పెట్టండి సార్, మన ఇద్దరం జాయింట్ బిజినెస్ చేద్దామని చెప్పేసి ఇక వాళ్ళైతే ఫస్ట్ ఫ్లోర్లో కూర్చొని మాట్లాడుకుంటూ కనిపిస్తూ ఉంటారు. ఇక వెంటనే లిఫ్ట్లో నుంచి కిందకు వచ్చిన అక్షయ్ ఫస్ట్ ఫ్లోర్లో కనిపించిన డీలర్స్ దగ్గరికి వెళ్ళి ఆ చెంప ఈ చెంప పగలకొట్టి, ఏరా నన్నే మోసం చేస్తారా, మిమ్మల్ని వదిలిపెట్టనురా, మిమ్మల్ని వదిలిపెట్టను, నా కంపెనీ షేర్స్ని ప్రాజెక్ట్స్ని అన్నిటినీ కూడా మీ వైపుకు తిప్పుకుంటారా అని చెప్పేసి వాళ్ళిద్దరినీ చితక్ కొడతాడు. మిమ్మల్ని వదిలిపెట్టను, మిమ్మల్ని జైలుకు పంపిస్తాను అని చెప్పేసి అనగానే సార్ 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 కంగారు పడద్దు సార్, ఇదంతా మేము కావాలని చేయలేదు సార్, ఇక ఒకరు చేయమంటేనే చేశాం అని అనగానే ఎవరు వాళ్ళు, లేకపోతే మీ ఇద్దరిని జైలుకు పంపిస్తాను, వాడెవరో చెప్పి అవతల వాళ్ళని జైలుకు పంపించేంతవరకు మీరు మాట్లాడకుండా ఉన్నారే అంటే మళ్ళీ సంగతి అయిపోయింది అని చెప్పేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఎవరో కాదు సార్, చక్రధర్ గారే ఇదంతా చేయమన్నారు అని చెప్పంగానే చక్రధర్ మావయ్య అని అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. అవును సార్ అని అనటంతో సరే అయితే అని చెప్పేసి ఇక అక్షయ్ తిన్నగా ఇంటర్వ్యూ నుంచి ఇంటికి వెళ్ళకోకుండా చక్రధర్ దగ్గరకైతే వెళ్తాడు. ఇక కాళ్ళతో ఒక్క తన్ను తంతాడు, డోర్స్ ఓపెన్ అయిపోతాయి. ఏంటల్లుడు ఇలా వచ్చావు, ఏంటి అమ్మ నాన్న మీ నానమ్మ వేరి, రండి రండి మా ఇంట్లో ఉందరు, మీకు ముందే చెప్పాను కదా మా ఇంట్లో ఆశ్రయం తీసుకోమని చెప్పేసి అని అనగానే ఈడియట్, నేను నీ ఇంట్లో తీసుకోవడం ఏంట్రా ఆశ్రయం, నువ్వే ఇదంతా చేశావని నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పేసేసి అనగానే అల్లుడు నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అల్లుడు అని అనగానే సరే అయితే నేను తప్పుగా అర్థం చేసుకోవచ్చు, కానీ సాక్ష్యాలు తప్పుడుగా ఉండవు కదా అని చెప్పేసి పోలీసులను అయితే పిలిపిస్తారు. పోలీసులను పిలిపించి చక్రధర్ని అరెస్ట్ చేసిన తర్వాత డీలర్స్ సంతకం పెట్టించుకుంటారు కదా, వాళ్ళు కూడా ఇక కంప్లైంట్ పేపర్లో చక్రధర్ గారు చేయమంటేనే ఇదంతా చేశామని చెప్పేసి అనగానే అక్షయ్ వాళ్ళకు వార్నింగ్ ఇచ్చేసి వదిలేస్తే చక్రధర్ని మాత్రం జైలుకైతే పంపిస్తారు. ఇక చక్రధర్ బ్రేకింగ్ న్యూస్లో అయితే ఇక రాజేంద్ర ప్రసాద్ కంపెనీని కొలాప్స్ చేసిన విషయంలో చక్రధర్ గారిదే పై స్థాయి ఉంది, చక్రధర్ గారే కావాలని ఇదంతా చేశారు, సొంత ఇంటి వాళ్ళనే మోసం చేసిన చక్రధర్ అని చెప్పేసి టీవీలో బ్రేకింగ్ న్యూస్లో వస్తూ ఉంటుంది. ఇది చూసుకున్న తర్వాత కమల్ ఇంట్లో ఉన్న పల్లవి చంప పగల కొడతాడు. ఒసేయ్, ఇదంతా కూడా నువ్వు మీ నాన్న ఆడుతున్న నాటకమా, డ్రామానా? ఇక నిన్ను ఇంట్లో ఉంచడానికి వీల్లేదు అని అనగానే, ఆ ఊరుకో బావా, మా నాన్న చేయటమేంటి, నేను చేయడమేంటి, అసలు నువ్వేమనుకుంటున్నావు అని అనగానే ఒక్కసారిగా బ్రేకింగ్ న్యూస్ చూపిస్తాడు టీవీ ఆన్ చేసి. ఇక వెంటనే పల్లవి, బావా మా నాన్న ఇంత రాక్షసంగా ప్రవర్తిస్తున్నాడా, మా నాన్న ఇంత సెల్ఫిషా, నాకు కూడా తెలియదు బావా, మా నాన్నకు తగిన శాస్త్రే జరిగింది, బావగారు జైలుకు పంపించారు, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని పల్లవి అయితే కొత్త డ్రామా స్టార్ట్ చేస్తుంది. లేదే, ఇక నువ్వు ఆయన కూతురువి కాబట్టి ఇద్దరు చేతులు కలిపి ఇప్పటికే మా కుటుంబాన్ని నాశనం చేశారు కదా, ఇదంతా కూడా నీ ప్లాన్ అని నాకు అర్థమవుతుంది అని అనగానే, లేదు బావా, లేదు బావా, మన కుటుంబం అంటే నాకు చాలా ఇష్టం, మా నాన్న ఇంత మోసం చేశాడని తెలిస్తే మా నాన్నను జైల్లో నుంచి బయటకు రానివ్వద్దు అని నేనే జైలు ముందు కూర్చొని ధర్నా కూడా చేస్తాను బావా అని చెప్పేసి పల్లవి అయితే ఇక మన కమలికి ఆ మాట ఈ మాట చెప్పేసి మొత్తానికి అయితే నమ్మపుచ్చేస్తుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా అక్కడ వచ్చేసేసి పల్లవి, నాన్న అరెస్ట్ అయ్యాడా, నాన్నను ఎలాగైనా సరే బెయిల్లో నుంచి తీసుకుని రావాల్సిందే అని చెప్పేసి పల్లవి చాలామంది లాయర్స్కి అయితే కాల్ చేస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక వెంటనే అన్నయ్య ఇదంతా కూడా ఆ చక్రధరే చేశాడని ఇప్పుడు కూడా నాకు అర్థమైందన్నయ్య, కానీ ఆ డీలర్స్ తోటి మాట్లాడి ఆ కంపెనీతో మాట్లాడి మన కంపెనీ ప్రాజెక్ట్స్ కానీ ఇక మన షేర్లు కానీ తిరిగి పొందించుకునే అవకాశం ఇప్పుడు ఉంది. కానీ వాళ్ళు కావాలని చెప్పేసేసి డబ్బు పలుకుబడితో ఏం చేస్తారంటే మన కంపెనీ షేర్లన్నీ కూడా మనకు రావటం కోసం 6 నెలలు సంవత్సరం ఇలా డీలా చేసేస్తూ ఉంటారు. మన కంపెనీని బాగా యూస్ చేసుకొని మన కంపెనీ పెట్టుబడులు షేర్లతోటి లాభాలు పొంది ఎప్పటికో ఎన్నో సంవత్సరాలకు కోర్టు తీర్పు ఇచ్చేటట్టు చేస్తారన్నయ్య. ఇటువంటివన్నీ నాకు ఎక్స్పీరియన్సే. ఇక నిందితులు దొరికారు కానీ మన షేర్లు ఇప్పుడప్పుడే రావటం అయితే చాలా కష్టం అన్నయ్య అని చెప్పేసేసి అనగానే, సరే అయితే ఈ లోపల మన ప్రయత్నం మనం కూడా చేద్దాం అని చెప్పేసి అక్షయ్ అయితే చెప్తాడు. సరే అని చెప్పేసి ఇక వెంటనే శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కదా. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ చక్రధర ఇదంతా చేశాడా, వాడిని నమ్మటానికి వీల్లేదు, వాడు ఎప్పుడూ కూడా మన కుటుంబం మీద ఇలానే చేస్తూ ఉంటాడు అని చెప్పేసి ఆ ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్షయ్ తోటి వాళ్ళ భార్య వస్తుంది. ఏవండి, నేను రావటంతో మీరు వెళ్ళిపోతున్నారేంటి? ఒక్క నిమిషం ఆగండి. మన బిజినెస్లను దెబ్బ కొట్టింది చక్రధర్ బాబాయ్ అని తెలిసింది. అలా అని చెప్పేసేసి ఇప్పుడు మన బిజినెస్ల గురించి పోరాడితే అవి రావటానికి మినిమం ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ అయినా పడుతుందని శ్రీకర్ అయితే చెప్తున్నాడు. ఈ లోపల మనం మరో కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయాలండి అని అనగానే, చూడు నీ ఉచిత సలహాలేమీ నాకొద్దు అని అనగానే, ఏమండి ప్లీజ్ నా మాట వినండి, కాసేపు ఒక 5 నిమిషాలు నాతో టైం స్పెండ్ చేస్తే మీకేమైనా ప్రాబ్లమా చెప్పండి. మనం కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయాలండి. ఇప్పుడే కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తే, ఎందుకంటే మన మీద ఇప్పుడు ఆల్రెడీ అందరికీ కూడా జనాల్లో మంచి పేరే వస్తుంది. ఎందుకంటే సొంత మేనమామే మోసం చేశాడన్న విషయం జనాలకు తెలిసింది కాబట్టి మీ మీద మావయ్య గారి పేరు మీద అందరికీ కూడా ఇక రెస్పెక్ట్ అనేది ఉంటుంది. ఆ నమ్మకంతో మళ్ళీ మనం కంపెనీని ముందుకు తీసుకొని వెళ్ళొచ్చండి అని అనగానే, చూడు నువ్వు చెప్పిందంతా కూడా బాగానే ఉంది, కానీ కంపెనీని స్టార్ట్ చేయాలి అంటే ఎంతో కొంత పెట్టుబడి ఉండాలి కదా అని చెప్పేసి అనగానే, నేను పెట్టుబడి పెడతానండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు పెట్టుబడి పెడతావా అని చెప్పేసి అనగానే, అవునండి అవును, ఆల్రెడీ ఆ ఇంట్లో నా నగలు ఉన్నాయి కదా, మీరందరూ ఆ ఇంట్లో ఉన్నారని నా నగల గురించి ఏ రోజు మాట్లాడలేదు. ఆరాధ్యకు చేయించిన నగలు నా నగలు ఉన్నాయి. ఆ ఇంటికి వెళ్ళి ఆ నగలన్నీ తీసుకొని వస్తాను. అంతేకాదండి, ఎవ్రీ ఇయర్ ఆరాధ్య పేరు మీద కొంచెం మనం అమౌంట్ కడుతూ ఉంటాం కదా, ఆ అమౌంట్ కట్టిందంతా కూడా ఇక మనం మొత్తం డిపాజిట్ చేసిందంతా కూడా మనకి ఇచ్చేయమని చెప్పేసి వాళ్ళతో కూడా మాట్లాడుకుందాం. అంతేకాదండి, ఇల్లు నా పేరు మీద ఉంది కాబట్టి ఇంటి పత్రాలను తాకట్టు పెడదాం, అప్పుడు మనకి ఆ డబ్బు వస్తుంది. ఈ అన్ని డబ్బులని కలిపి మనం కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దామండి. ఎవరైతే మనల్ని మోసం చేశారో వాళ్ళ కళ్ళ ముందే మనం అతి త్వరలోనే ఎదగాలండి అని చెప్పేసేసి అవని అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు పక్కన వచ్చి తన మావయ్య, చూడరా అక్షయ్, ఏ జన్మలోనో నువ్వెంతో పుణ్యం చేసుకుంటే అవని లాంటి భార్య నీకు దక్కింది. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకో, నీ భార్యకు నీ మీద యాక్చువల్గా కోపం ఉండాలి. కోపం లేకుండా తన బంగారాన్ని ఇంటి పేపర్లని పెట్టి పెట్టుబడి పెడతాను అంటుంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోరా, ఎవరేంటి అన్నది అర్థం చేసుకో. జీవితంలో కష్టాల సమయంలో కట్టుకున్న భార్య తప్ప ఏ ఒక్కరూ కూడా మనకి సహాయం చెయ్యరు కూడా అని చెప్పేసి అనగానే, మావయ్య గారు అవన్నీ వదిలేసిండి, నేను ఇంటికి వెళ్ళి నగలు తీసుకుని వస్తాను అని చెప్పేసి ఇక అంటూ ఉండంగా, ఎందుకులే అమ్మా, ఆ ఇంటికి వెళ్తే మళ్ళీ అక్కడ పల్లవి శ్రియా వాళ్ళు నిన్ను మాటలతో బాధ పెడుతుంటారు, కాబట్టి నీ నగలను వాళ్ళకే తెచ్చిమ్మని చెప్దాం అని చెప్పేసి శ్రీకర్కి చెప్పడంతో శ్రీకర్ కమల వాళ్ళైతే నగలైతే తీసుకొని వస్తారు. ఇంటి డాక్యుమెంట్స్ పేపర్స్ని ఏమో బ్యాంక్లో పెడతారు. ఆరాధ్యకు ఎవ్రీ మంత్ కడుతున్న అమౌంట్ని కూడా ఇక వెంటనే ఇక మొత్తానికి డ్రా అయితే చేసుకుంటారు. ఇవన్నిటితోనూ కూడా అక్షయ్కి కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయాలి, రేపే మనం స్టార్ట్ చేస్తున్నామండి, డబ్బంతా కూడా రెడీ అయిపోయింది అని అవని అయితే చెప్తుంది. తన ఫ్రెండ్ మళ్ళీ మళ్ళీ అక్షయ్కి అయితే కాల్ చేస్తాడు. ఒరే అక్షయ్ సారీరా సారీరా అని అనగానే ఏం పర్వాలేదురా అని చెప్పేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. ఒరే అక్షయ్ ఒకటి గుర్తుపెట్టుకో, భార్య అనేది మాత్రం జీవితంలో చాలా ఇంపార్టెంట్ రా. అవని చాలా మంచి అమ్మాయి, నువ్వు ఎక్కడ ఉన్నావా అని వెతుక్కుంటూ వచ్చి మరీ నిన్ను మళ్ళీ ఇంటికి తీసుకుని వెళ్ళాలి అనుకుంది. మీ గొడవలన్నీ కూడా నాకు ఇప్పుడిప్పుడే అర్థమయ్యాయి. అవని అర్ధరాత్రి పూట ఒంటరిగా రోడ్డు మీదకు వెళ్ళిపోయింది. భర్తగా నువ్వేం చేశావురా? ఈరోజు మీరే ఇన్ని కష్టాలు పడ్డారు ఒక గూటికి చేరుకోవడానికి. అవని ఆడపిల్ల, ఒంటరిగా ఆడపిల్ల రోడ్డు మీద ఉన్నప్పుడు ఆ టైంలో ఇక భర్త తోడు లేక, ఇక ఇంటిలో వాళ్ళు సపోర్ట్ లేక అవని ఆ రోజు ఎంత నరకం అనుభవించుంటుందో ఒక్కసారి గుర్తు తెచ్చుకోరా. కానీ అవనిని మాత్రం దూరం చేసుకుంటే నీ జీవితంలో ఇక ఏమీ ఉండదురా అక్షయ్, అది మాత్రం నేను చెప్పగలను. తను వచ్చి మాట్లాడిన ఒక 5 నిమిషాల్లోనే నీ మీద ఎంత ప్రేమ ఉందో, అత్తారింటి మీద ఎంత గౌరవం ఉందో నాకు అర్థమైంది అని తన ఫ్రెండ్ చెప్పటంతో అక్షయ్ అన్ని నిజాలు తెలుసుకుంటాడు. చివరాఖరికి అవని తన బంగారాన్ని ఇవ్వటం ఇవన్నీ చూడంగానే పల్లవి శ్రీయామాలు మాత్రం మళ్ళీ బావగారు అప్పుల పాలైపోతే మా బంగారం కూడా పోతుంది, కాబట్టి మా బంగారాన్ని మేము ఇవ్వమని చెప్పేసేసి అన్న మాటను కమల్ అయితే చెప్తాడు కదా. ఇక వెంటనే ఉదయాన్నే అక్షయ్ అయితే మొత్తానికి రెడీ అయ్యి అవని స్టార్ట్ చేద్దామా అని అవని దగ్గరికే వస్తాడు. అప్పటి నుంచి అవనితో ప్రేమగా మాట్లాడతాడు. ఇక వెంటనే అవని మంచితనం కూడా తెలుసుకుంటాడు అక్షయ్. ఇద్దరు కూడా కలిసి ఫస్ట్ గుడికైతే వెళ్తారు. గుడి నుంచి మళ్ళీ క్లోజ్ అయిపోయిన ఆఫీస్ని తాళాలు తీసి లోపలికైతే ఎంట్రీ ఇస్తారు. మరలా కొత్త బిజినెస్ని అయితే స్టార్ట్ చేస్తారు. ఇక అక్షయ్కి ఫస్ట్లో ఎలా అయితే జీరో నుంచి స్టార్ట్ చేశారో మళ్ళీ అవని కూడా జీరో నుంచి స్టార్ట్ చేపిస్తుంది కదా. ఇక వెంటనే ఇప్పుడు కొత్తగా ఉన్నాం కాబట్టి మన కంపెనీ అనేది ఏదైనా తక్కువ కొటేషన్స్ చేసుకుంటే మనకి తొందరగా ప్రాజెక్ట్స్ వస్తాయండి అని చెప్పేసేసి ఇక అప్పుడే ఒక ప్రాజెక్ట్ వర్క్ని పొందటం కోసం చాలా తెలివిగా ఆలోచించి తక్కువ కోట్ చేస్తుంది. ఆ తర్వాత వీళ్ళకి ఆ ప్రాజెక్ట్ కూడా రాబోతుంది. ఈ రకంగా అక్షయ్ వాళ్ళు అవని ఇచ్చిన సలహాతోటి ఒక్కొక్క అడుగు ముందుకు వెళ్తూ ఉంటారు. మరో పక్క పల్లవి వచ్చేసేసి వాళ్ళ నాన్నను విడిపించడం కోసం పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా నాన్నతో మాట్లాడాలి, మా డాడ్తో మాట్లాడాలి, డాడ్ నేను విడిపిస్తాను డాడ్, నేను విడిపిస్తాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు కదా. అయితే ఇక రానున్న ప్రోమోలో అక్షయ్ వాళ్ళు అవని వాళ్ళు ఇద్దరూ కూడా కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పల్లవి వెనక్కి తిరిగి చూసేసరికి షాక్ అయిపోగానే ఇక వెంటనే అక్షయ్ పల్లవి చెంప పగలకొట్టి, ఇంతకాలం నువ్వు కమల్ని మోసం చేయొచ్చేమో, ఇక నువ్వు మమ్మల్ని మోసం చేయలేవు పల్లవి, నీ నిజస్వరూపం నీ తండ్రి నిజస్వరూపం తెలిసిపోయింది. ఇప్పుడు నీ గురించి నా తమ్ముడికి చెప్పాననుకో, ఇక నీ తండ్రిలాగా నువ్వు జైల్లో ఉండవు, ఇక నీ కేర్ ఆఫ్ అడ్రస్ పైలోకానికి వెళ్ళిపోవటమే, నిన్ను చంపి మీ నాన్నతో పాటు వాడు జైల్లో కూర్చుంటాడు, కానీ నిన్ను మాత్రం వాడు జైలుకు పంపడు. నువ్వు మనిషిలాగా మారుతావో లేకపోతే ఇక కమల్ చేతిలో చస్తావో నీకే వదిలేస్తున్నాను అని చెప్పేసేసి ఇక వెంటనే అక్షయ్ గారు సైన్ ఇక్కడ చేయాలి అని ఒక కానిస్టేబుల్ రావటంతో సైన్ చేయటంతో పదండి వెళ్దాం అని చెప్పేసి అవని అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు అవనిని హక్ చేసుకొని, సారీ అవని, నిన్ను చాలా తప్పుగా ప్రవర్తించాను అని అనగానే, ఏం పర్వాలేదండి, అంతేకాదు పల్లవి నిజస్వరూపం మనకు అన్నయ్యకి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు, అత్తయ్యకి మావయ్యకి కూడా తెలియకోకూడదండి. ఈ వయసులో వాళ్ళు ఇంకా టెన్షన్ పడతారు, ఇలాంటి పల్లవినా మోసం చేసిందని బాధ బాగా పడతారు, పల్లవి చేసిన కుట్రలు ఇన్ని అన్ని కాదండి అని చెప్పేసి ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా చేసిన ప్రతి కుట్రను చెప్పి ఒక్కసారిగా అక్షయ్ కళ్ళు తెరిపిస్తుంది అవని అయితే. ఈ రకంగా అక్షయ్ అవని ఒకటైపోయి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదగబోతూ ఉండగా పల్లవి మళ్ళీ కుట్రలు ప్లాన్ చేస్తూ ఉంటుంది. తన తండ్రి జైలు పాలు అయితే అయ్యాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.